సూపర్ స్టార్ మహేష్ బాబులోని నటుణ్ణి సరికొత్త కోణంలో ఆవిష్కరించిన చిత్రాల్లో అతడు ఒకటి త్రిషా కథానాయకగా కనువిందు చేసిన ఈ సినిమాకి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం అతడికి ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల ఐదు ఆగస్టు పదిన విడుదలై విజయపదంలో పయనించిన అతడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముప్పై ఎనిమిది కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ రాజ్ గుడివాడ ఆనంద్ మచిలీపట్నం శ్రీకృష్ణ పటమట దుర్గామహల్ ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం సత్యనారాయణ తణుకు మినీ ప్రతిష రాజమండ్రి నాగదేవి కాకినాడ ఆనంద్ నెల్లూరు అర్చన వైజాగ్ సంగం గాజువాక లక్ష్మీకాంత్ గుంటూరు కృష్ణమహల్ చీరాల నాజ్ నర్సారావుపేట శారదాంబ సత్యనపల్లి సూర్య పిడుగురాళ్ళ మారుతి తెనాలి స్వరాజ్ ఒంగోలు బాలకృష్ణ చిలకలూరిపేట విశ్వనాథ్ హైదరాబాద్ సుదర్శన్ కుకట్పల్లి భ్రమరాంబ ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ వరంగల్ లక్ష్మణ్ తిరుపతి డిఆర్ మహల్ కడప అప్సరా కర్నూలు ఆనంద్ కాంప్లెక్స్ అనంతపురం గౌరీ కాంప్లెక్స్ పీలేరు వేణుమహల్ కదిరి రాధిక ధర్మవరం శ్రీదేవి తాడిపత్రి విఎల్టి నంద్యాల ప్రతాప్ హిందూపురం శ్రీనివాస మదనపల్లి ఏఎస్ఆర్ చిత్తూరు చాణక్య బెంగళూరు పివిఆర్ విజయనగరం రాజ్యలక్ష్మి డియర్ వియర్స్ అప్పట్లో అతడు సినిమాని మీరు ఏ టాఫీసులో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి